ఉంటారు. दहो जी, मैं बात बोलती है, तुम्हारा दिल बदला लेको जीसस कने का आए तो तुम्हें मेहनत सब भी काट डाल को जीसस हम फैमिली को अच्छा दाखलेता सोबत आता। तुम्हें रोना रो को जीसस कने का आओ को जीसस आओ अम्मा बेटी मैं बात करती मैं अच्छा दाखलेती को जीसस बोलता है तो दुनिया में आदमी क्या करते हैं जी? खाना पीना सो जाना, ये छु दूसरा काम नहीं। जीसस गुस्सा आया तो आदमी जीते नहीं जी, मर जाना छु, कब्रस्तान में जाना छु। अभी जीसस को गुस्सा पड़े तो अभी क्या भी नहीं जी, एक बार ही दखता, दो बार ही दखता, दूसरा बारी चलम्मा बेटी मुझे काम आती नहीं ले, अभी चल जा अम्मा कब बोलता। अभी कब्रस्तान में जाना अच्छा, अभी हमें है हंके है मर मर गई तो अभी क्या है जी, तल्ले नीचे है नहीं, नीचे पड़ना छो हमें। గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నా కుమార్తెలారా, నా బిడ్డలారా, మీరు నా యొద్దకు వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని గూర్చి నేను ఎంతగానో చింతిస్తున్నాను, మీరు మాత్రము భయము లేకుండా మీరు జీవిస్తూ ఉన్నారు. ఎందుకని మీరు ప్రార్థన జీవితాలు లేక నశించిపోతున్నారు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిత్య నరకంలో మీరు పడకూడదు, పరలోక రాజ్యంలో నాతో పాటు మీరు ఉండాలి యుగయుగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మానవులు ఏం చేస్తున్నారండి? దేవుడు ఉన్నాడా లేడా, దేవుడు ఉంటే మనకెందుకు శ్రమలు శోధనలు అని చాలామంది ప్రార్థనను పక్కన పెట్టేసి డబ్బు కావాలి, మనము డబ్బు సంపాదించాలి, మీతో మనతో యుద్ధము చేసేవారు ఏం చేస్తారంట? మాయమైపోతారంట. మన మీద కోపపడిన వారు ఏం చేస్తారు? సిగ్గుతో తలదించుకునే రోజు తీసుకొస్తానంటున్నాడు దేవుడు. ఈరోజు నీతో కావచ్చు, నాతో కావచ్చు, దేవుని ప్రజల మీద ఏ ఏ వ్యక్తులైతే అసూయతో వ్యసనముతో ఉంటారో వాళ్ళు మన మీద యుద్ధము పెట్టుకోవాలని, గొడవలు పెట్టుకోవాలని, మనల్ని అవమానపరచాలని, అల్లరి చేయాలని, అల్లరి పాలు చేయాలని, మంచి సేవకుడు కాదు, మంచి పాస్టర్ కాదు, మంచి పాస్టమ్ కాదు అని నిన్ను గూర్చి నన్ను గూర్చి అబద్ధ సాక్ష్యాలు చెప్పాలని వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారేమో. మనల్ని అవమానకరంగా పది మందిలో మన యొక్క జీవితాన్ని గూర్చి మన సాక్ష్యాన్ని అన్ని సాక్ష్యమంతా కూడా చెడగొట్టాలని చూస్తూ ఉంటారు.
దేవుడు అంటున్నాడు కదా, వాళ్ళందరూ మాయమైపోవునుగాక. నీతో కలహపడేవాళ్ళు, గొడవలు పెట్టుకునేవాళ్ళు, నీ గురించి అసహ్యంగా చెప్పుకునే వాళ్ళ నోళ్ళు కూడా నేను మూత పెడతాను. నీతో యుద్ధము చేయవారు నీ ముందు ఉండరు. ఈరోజు ప్రియమైన సహోదరి, లైవ్లో వింటున్నవారు కావచ్చు, మైక్ శబ్దం ద్వారా వింటున్నవారు కావచ్చు, ఈరోజు నీ మీద, నా మీద, మన మీద ఎవరైనా కుటుంబీకులే కావచ్చు, అన్నే కావచ్చు, తమ్ముడే కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఎవరైనా మన మనతో వాదించాలని పెట్టుకుంటే ఖాళీ అవుట్. ఇంకా చల్ జానా హబీ ఖబరస్థాన్ మేకు अभी मर जाना छु, जीता नहीं हबी हूँ जीता हम सामने भी खड़ता नहीं, अभी जीता नहीं जी, मर जाना छु, अभी उसका काम हो गया सका छु। कई को जीसस है हम सोबत को, तुमाको हमाको जीसस है, हमें डरने काम नहीं. ఎందుకు? దేవుడు తోడై ఉన్నాడు మనకు, మనం భయపడాల్సిన పని లేదు. నిన్ను కానీ నన్ను కానీ అల్లరి చేయాలని, దూషించాలని, అబద్ధ సాక్ష్యాలు చెప్పాలని ఎంతమంది ఎంత వ్యసనము పెట్టుకొని ఎంత అసూయతో మనల్ని దూషిస్తూ దూషణ మాటలు పలుకుతూ ఉన్నారు అంటే మౌనంగా ఉండు, దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. మౌనంగా ఉండాల్సిందే. ప్రభు అయిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. అది సేవకులకైనా విశ్వాసులకైనా కావచ్చు, అది ఎవరికైనా దేవుని ప్రజలమైన మనము దేవుడు ఉన్నాడు, మనకు భయపడాల్సిన అవసరము లేదండి. ఇక వాడు నోరును మూత పెడతాడు దేవుడు, దేవుడే చూసుకుంటాడు. దేవుడి మీద భారము పెట్టాలండి. కొందరు చాలామంది అంటారు మంచి పాస్టర్ కాదు, మంచి పాస్టరు కాదు, దొంగ పాస్టర్లు అని కూడా చాలామంది అంటూ ఉంటారండి. నలుగురికి చెప్పాలి, వాడిని ఎలాగైనా సరే అల్లరి చేయాలి, వాడు పరువు తీసేయాలి, వాడి సేవ లేకుండా చేయాలి అని చాలామంది పెట్టుకున్నా కానీ ఎంత అసూయ పెట్టుకుంటే దేవుడు అంత పైకి లేవనెత్తుతాడు. హల్లెలూయా. రెండంతల దీవెనలు వస్తాయి, రెండంతల ఆశీర్వాదాలతో దేవుడు నిలబెట్టుకునేవాడై ఉన్నాడు. మిమ్మల్నైనా ఎవరినైనా సరే దూషించి అలాగ మాట్లాడినా, అబద్ధ ప్రచారాలు పుట్టించినా, చెడుగా మాట్లాడుకున్నా కానీ, వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నా కానీ, మీ కుటుంబీలే కుటుంబీకులే మీకు వ్యతిరేకంగా ఉన్నా కానీ దేవుడు మీద భారం పెట్టండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేయండి. ప్రభు, ఆ వ్యక్తిని నన్ను గూర్చి చెడుగా మాట్లాడుకుంటున్నాడు, నా నన్ను గూర్చి అబద్ధ సాక్ష్యాలు పుట్టిస్తూ ఉన్నాడు అని నువ్వు ఏడ్చి మొరపెట్టేవంటే తక్షణమే ప్రభువు నీకు సమాధానం ఇస్తాడు.